బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ ధర్మ పరిరక్షణ సమితి తాండూరు ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. బుధవారం తాండూరు పట్టణంలోని అన్ని కుల సంఘాల నాయకులు, హిందూ ఉత్సవ కేంద్ర సమితి మరియు వర్తక వ్యాపారులు హిందూ ధర్మ పరిరక్షణ సమితితో కలిసి పట్టణంలోని భద్రేశ్వర దేవాలయం నుండి భారీగా ర్యాలీ నిర్వహిస్తూ ఇందిరా చౌక్, గంజి కూడలి నుండి సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం హిందువుల మీద జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడులపై వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆపాలని కోరుకుంటూ సబ్ కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ మాట్లాడుతూ హిందూ ధర్మం కోసం హిందువులపై జరుగుతున్న దాడులను ఆపివేయాలంటూ సంబంధిత జిల్లా కలెక్టర్ అధికారులకు వెంటనే ఈ వినతి పత్రాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున అయ్యప్ప స్వామి భక్తులు, వర్తక వాణిజ్య సముదాయాల నిర్వాహకులు సుమారు ఆరు వందల మందికి పైగా పాల్గొన్నారు.
ఓ హిందూ మేలుకో.
బంగ్లాదేశ్ అరెస్ట్ అయిన స్వామీజీలను వెంటనే, బంగ్లాదేశ్ అరెస్ట్ అయిన స్వామీజీలను వెంటనే, బంగ్లాదేశ్ దేవాలయపై జరుగుతున్న దాడులను వెంటనే ఖండించాలి, ఖండించాలి. దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండించాలి.
జై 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 మాతా భారత్ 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 మాతా. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ బోలో ప్యార్ బోలో జై శ్రీ రామ రామ లక్ష్మణ జానకి.
ప్రమాదం ప్రాణాల మీదకే వస్తుంది, దయచేసి సీరియస్ తీసుకోండి.
ఖ- ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ లెటర్ నేను పంపిస్తాను. Thank you. నాకు కూడా బాధ ఉంది ఇలాగా జరిగింది బంగ్లాదేశ్లో. ఆ, మీ అందరూ అప్లికేషన్ ఇస్తున్నారు. ఆ అప్లికేషన్ తీసి నేను కలెక్టర్ సార్కి ఫార్వర్డ్ చేస్తాను. నేను కలెక్టర్ సార్కి రిక్వెస్ట్ కూడా చేస్తాను. ఈ కలెక్టర్ ఈ అప్లికేషన్ గవర్నమెంట్ దగ్గర, అంటే ప్రభుత్వం దగ్గర ఆ, తప్పనిసరిగా వెళ్తుంది. ధన్యవాదాలు.
సార్, దయచేసి not request sir, ఎందుకంటే ప్రజలలో.
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల పైన జరుగుతున్న అరాచకాల పైన మన తాండూరులో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ, హిందూ సోదర సోదరులు మనందరూ కలిసి ఇక్కడ మన పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి మన సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారికి నివేదికను ఇవ్వడానికి రావడం జరిగింది. మా మా ఒక్కటే మా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి హిందువుల అందరి కోరిక ఒకటే, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల పైన జరుగుతున్న అరాచకాలని, అలాగే మహిళల పైన, స్వామీజీల పైన, అందరిపైన జరుగుతున్న అరాచకాలని అరికట్టాలనే ఉద్దేశంతో మేము మీకు మెమరాండం ఇవ్వడానికి వచ్చాం. ఇది తీసుకొని పక్కన పెట్టకుండా తాండూరులో జరుగుతున్నటువంటి నిరసనకి, మా ఆవేదనకి పై వరకు పోయేలాగా మీరు చూడాలని చెప్పేసి నేను సబ్ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. అలాగే స్వామీజీ కృష్ణ ప్రసాద్ గారిని కూడా విడుదల చేయాలని చెప్పేసి మా తాండూరు అందరి హిందూ బంధువులందరి తరఫున, అలాగే హిందూ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ తరఫున నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. కాకపోతే మన తాండూరులో హిందువులందరూ ఇంకా మేల్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ర్యాలీలో, ఇంత పెద్ద ప్రోగ్రాంలో కనీసం ఇంటి నుండి ఒక్కరు వచ్చినా చాలు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదో మీకోసమో నా కోసమో కాదు, అది చేసేది మన హిందువులందరి కోసం చేస్తున్నాం. ఆ బంగ్లాదేశ్లో అయితే మనకేంది అని మాత్రం ఖచ్చితంగా అనుకోవద్దని చెప్పేసి హిందూ సోదర సోదరి మనందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి మహిళ కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా కావాలి, ఒక ఆదిశక్తి స్వరూపిణిగా కావాలి. ఎప్పుడైతే అట్లా అవుతుందో మన దేశాన్ని కాపాడుకునే సత్తా, శక్తి, మహిళల పైన జరుగుతున్నటువంటి అరాచకాలను కూడా అరికట్టే శక్తి మన పైన ఉంటది. కాబట్టి ప్రతి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులందరూ కూడా మన బిడ్డల్ని ఆ రకంగా పెంచాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే సబ్ కలెక్టర్ గారికి మా తాండూరు తరఫున, తాండూరు ప్రజలందరి హిందూ సోదరులందరి తరఫున నేను కోరుకుంటూ, మా అది ఖచ్చితంగా దీన్ని పై వరకు పోయేలాగా చూసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే స్వామీజీ గారు కూడా మాట్లాడతారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.